ఈ రోజు వరకు నువ్వు ఏం పనులు చేసుకుంటున్నావో రేపటి నుంచి అవన్నీ చేసుకోవచ్చు. దీనికి దానికి ఎలాంటి ఇబ్బంది లేదు.
ఇప్పుడు రెండే చేస్తున్నారా? ఒకటే?
ఎందుకు ఊరికే దానికి చేసిన అదే రేటు, దీనికి చేసిన అదే రేటు, దీనికి ఎక్స్ట్రా రేటు తీసుకోను.
ఆ.
రెండు చేసేద్దాం పనిలో పని. కడుపులో తల్లికి లోపల బిడ్డ ఉందనుకో, బస్సు ఎక్కితే ఒకటే టికెట్ కొడతారు, రెండు టికెట్లు కొడతారు. బిడ్డ లోపల ఉంది ఇంకో టికెట్ అంటారా?
అవును, ఇప్పుడు మోకాలు చెప్పులు చేస్తే ఒక చెప్పుకి ఒక రేటు, రెండో చెప్పుకి ఒక రేటు.
అది వేరబ్బా.
ఇదేమో ఆపరేషన్. నువ్వు ఎట్టైనా కడుపులో మింగేది కాబట్టి ఒక కాలు ఏముంది, రెండు కాళ్ళు ఏముంది. ఏమో తేడా నాకు తెలియదు.
అంటే నీకు ఇది వస్తుంది కాబట్టి ఇది కానీ చేసేసిన అనుకో పనిలో పనిగా ఇంక రాకుండా ఉంటుంది మొదలు కాబట్టి.
మీదే రెండు ఆయిల్ వేసి మాకేందని ఒకటి ఇచ్చారు.
అన్నీ మిక్స్ ఉంటాయి అన్న దాంట్లో.
అవునా? అవి కుట్టుకోవు రెండు.
ఏం కాదు. అన్నం వేస్తుందా, పప్పు వేస్తుందా, సాంబార్ వేస్తుందా, మజ్జిగ వేస్తుందా, లోపల ఏమైనా ఇబ్బంది అవుతుందా?
ఏంటో మీరు సపరేట్ చేసేదా మాకేం అనిపిస్తే?
అంటే మనకు ఎక్కువ రోజులు ఉండదుగా.
నాకు మోకాలు నొప్పి వచ్చిందంటే నేను నవ్వుతాను, నాకైతే ఇబ్బంది లేదు.
లేచి కూర్చో. ఇంటికాడ పట్టీలు వేసిన తర్వాత ఇంటికాడ ఆయిల్ పూసుకోవాలి. దానికి ఆయిల్ ఇస్తాను నేను,
పట్టీకి పోయాలా లేకపోతే?
నీకు చెప్తా ఎట్లా అనేది.
ఆ,
పూసే విధానం ఏంటంటే, మామూలుగా ఇట్లా నేను జస్ట్ నేను ఒక ఇచ్చే ఆయిల్ ఒక డబ్బాలో వేసుకొని ఏలు ముంచితే ఎంత అయితే వస్తుందో అంత ముంచి ఇట్లా పూసేది.
అదే
ఇట్లా పూసి ఇట్లా లాగు పైకి, మళ్ళీ ఇట్లా కిందికి అను, ఇట్లా పైకి ఇట్లా కిందికి, ఒక 5 నిమిషాలు ఉదయము సాయంత్రము 2 పూట్ల చేయాలి.
మారిపోతుంది. చేస్తాను ఒక గంటలో 11, 12 గంటలు వచ్చేస్తాను. అది మసాజ్ చేస్తాను. అది నేనే చేయించుకోవాలి. ఇదిగో మీరు మిషన్ ఒక ఆయన
ఇట్లా పైకి అనాలి, ఇట్లా కిందికి అనాలి. అర్థమైందా? కిందికి పైకి అట్నే లాగితే నరాలు దెబ్బతింటాయి.
ఆ.
మామూలుగా మనం ఏం చేస్తామంటే ఇటు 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 అంటాం.
పైకి అనాలా, మళ్ళీ రెండోసారి కిందకి అనాలా?
కాలు ఇట్లా ఉండాలి నీ కాలు. ఇప్పుడు చూడు గ్యాప్ ఎంత వచ్చిందో.
ఆ, ఆ,
అదిమితే పోతుందిలే, అదమకుండా ఊరికే ఇట్లా ఇట్లా ఉంటే గ్యాప్ వస్తుంది.
ఆ, ఆ.
ఇట్లా పైకను, ఇట్లా కిందికి లాగు.
చెప్పులు చాలా లూజ్ వచ్చిందా? అందరికి అట్లే, అందరికి అట్లే ఉంటుంది.
మెట్లు ఎక్కుతా ఉంటే కటకట అంటుందా?
ఆ,
మెట్లు ఎక్కుతుంటే కటకట అంటుంది అంటే లోపల గ్యాప్ వచ్చినట్టే.
కటకట గ్యాప్ వచ్చింది.
నీకు వంక నడుస్తున్నావుగా.
ఆ.
సంఘమిత్రాల కూడా చూపించండి. శివరామకృష్ణ శివరామకృష్ణ.
కాదు. ఇది ఇట్లా 5 నిమిషాలు ఆయిల్ వేయాలి. తర్వాత రెండో 5 నిమిషాలు ఇట్లా కొట్టాలి. నొప్పి పెడుతుందా?
ముందు పైకి
ఒకటేగా
కొడితే నొప్పి పుడుతుంది, కొడితే నొప్పి పుట్టకుండా
అది మామూలు సురక్కుంటుంది చర్మం మీద.
పిల్లలను కొట్టాలి, పిల్లలను కొట్టలే
కొడితే
ఎందుకు కొడతాము?
మరి వాళ్ళకి నొప్పి పుట్టదు. ఇట్లా ఇది చేయాలి 5 నిమిషాలు. ఆ తర్వాత ఇట్లా మెత్తటి బనీన్ గుడ్డ తీసుకొని ఇట్లా కిందికి పైకి ఒక 5 నిమిషాలు అనాలి. ఉదయం 15 నిమిషాలు, సాయంత్రం 15 నిమిషాలు ఖచ్చితంగా చేయాలి.
చేతితో తీసేసారు. ముందుగానే మొత్తం ప్రిపేర్ చేస్తే ఇది కూడా రిమూవ్ చేసుకొని తీసుకొస్తే
స్నానం చేసేటప్పుడు ప్లాస్టిక్ కవర్ లాంటిది ఏమన్నా దీని మీద కూడా ఇట్లాంటి కవర్ ఒకటి తీసుకొని ఇట్లా వేసి స్నానం చేసిన తర్వాత పొడి గుడ్డ తీసుకొని ఇట్లా అనాలి. తడిచినా ఏం కాదు, జిలా వస్తుంది కొంచెం. ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఉంచేసేయి. వారం ఉన్నా 10 రోజులు ఉన్నా ఎన్ని రోజులు ఉన్నా ఇచ్చేసేయి. దాని తర్వాత నేను ఇచ్చే మందు కంటిన్యూగా పోయాలి.
ఇప్పుడు ఇది పూయాలంటే పైన పూసేయాలి.
అది కూడా క్లోజ్ చేసినప్పుడు తీసేసి
ఇప్పుడు కాదయ్యా, తీసేసిన తర్వాత దీనిపైన పూసే ఉపయోగం ఏముంది?
తీసిన తర్వాత అదే అదే కదా.
అది లూజ్ వచ్చేస్తుంది.
ఇది ఉంది కదా మందు, ఈ మందు లోపల లాక్కుంటుంది. లాక్కున్నప్పుడు ఇదంతా లూజ్ అయిపోతుంది. లూజ్ అయిపోయినప్పుడు అప్పుడు నువ్వు చేయాలి అది చెప్తా నేను.
రైట్. దిగేసి కొంచెం.